మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
వాళ్ళు బోలంటారు, బోళ్ళ వైరా ఒకసారి నువ్వు పోయి వచ్చినాక నా పిల్లలు దొరకద్దు.
ఏమైందమ్మా అసలు?
అందరూ మాట్లాడండి.
ఏంటనుకుంటున్నావు అట్లా మాట్లాడు.
అమ్మ అసలు ఏమైంది?
ఏమైంది? 30 గంటలే మా పిల్లలు అటు ఉండి అసలు కొరకు పోయిర్రు, గోదల కొరకు పోయిర్రు. మేము ఆ కష్టం చేసుకుని బతాము, పాల మీద పని చేసుకుని బతికేటోళ్ళము. మా బర్రెనాడు కట్టేసుకున్నాం, జాయి జాతి లేదని అటు మేపుకోడానికి పోయిర్రు. ఇప్పుడు 30 గంటల కూడా మా పిల్లలు తీసుకురాకపోతే ఇంకా ఈ వరకు ఏ ఇది రాకపోయే, ఏ బండ్లు రాకపోయే, ఏ బస్సులు రాకపోయే, ఏంటికి మేము మా పిల్లలే జరగాలి, మేమే జరగాలి. మరి ఏమన్నా తంతుమా మేము కూడా మా పిల్లలు తోలుకొచ్చుకొని మేము కూడా తెచ్చుకొని తాగి సత్తాం. ఇక్కడ
నిన్న నుంచి అధికారులు ఇక్కడనే ఉన్నారు కదా మరి.
ఏం చేస్తారు?
వాళ్ళు ఉంటే ఏం చేస్తారు? వాళ్ళు మొదటికి రాలేదు, వాళ్ళు ఏం చేస్తారు?
ఎవరు ఏం చేస్తారు? 30 గంటల నుంచి ఏ అధికారి ఏం చేసిండు?
అందరు ఉంటారు ఇక్కడ.
ఎవరైనా చేసిర్రు? మొత్తానికి 30 గంటలు అవుతుంది, ఏమైనా చేస్తారా? అని చల్లగా చచ్చిపోతారు తెలంగాణ.
ఏం చేస్తాను? ఈ రోజు గుసగుసలు చెప్తారు, వాళ్ళు వచ్చి గుసగుసలు చెప్తారు. మాకేం గుసగుసలు చెప్తే ఏం మాయం?
బండ మీద అట్లా వండి ఏడుతారు, అనుకుతారు.
ఏం గుసగుసలు ఒప్పనే ఒప్పని లగాంచి మాట్లాడితేనే ఒప్పుతా.
మొత్తానికి ఏం చేస్తారా?
ఆ ముందరికి వచ్చి లగాంచి మాట్లాడితేనే ఒప్పుతా.
30 గంటలు ఇప్పటి నుంచి ఇప్పుడు వచ్చిర్రు అధికారులు, ఏడికే వచ్చిర్రు?
నాకు అనుభవం అయింది. నేను గుసగుసలు అసలే ఒప్ప.
ఇవాళ దాకా ఒక్కళ్ళు కూడా లేరు.
నేను అందరితో ఇచ్చిన
పొద్దుగల ఎంత పెరిగింది, ఎంత తగ్గింది వాళ్ళు.
నా కడుపు పని పుట్టిన.
మార్నింగ్ హెలికాప్టర్ ఒకసారి బయలుదేరింది, వెదర్ కండిషన్ బాగలేక తిరిగి వెళ్ళిపోయింది. సెకండ్ అటెంప్ట్ 11:30 12 అంటే చేస్తామన్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ శేషాద్రి గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు మా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు కేకే మహేందర్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉన్న సందర్భం వారి ఇచ్చిన సమాచారం మేరకు మా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి రోజు అర్ధరాత్రి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఒక అతన్ని కాపాడి ప్రవీణ్ అని రైతులు తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు దేశంగా ఆ ప్రాంతం మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అధికారులు అటువైపు ఉన్నారు. వారిని ఆ బోట్లు ఎక్కిస్తే తీసుకురావడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎక్కడానికి కొంచెం వెనుక ముందు అవుతూ హెలికాప్టర్ అయితే బాగున్నటువంటి ఆలోచన, అంటే ఉధృతి బాగుందని వాళ్ళ బంధువులతో మాట్లాడుతున్నాం. వారిని వెంటనే అందులో ఎక్కించి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆహారం నిన్నటి రోజు పంపడం జరిగింది, బట్టలు కూడా పంపడం జరిగింది. ఇప్పుడు కూడా మీ ముందు చూసారు, ఆల్రెడీ ఆహారాన్ని కూడా అటువైపు డ్రోన్ సాయం ద్వారా పంపడం జరిగింది. వారి కవర్ అంటే అది తడవకుండా వర్షానికి మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఇంతకుముందు ఇక్కడ ఉన్నారు కాబట్టి కవర్లను కూడా నిన్న నుంచి పంపడం జరుగుతూ ఉంది. వాటిని కాపాడేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కసరత్తు జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళ బంధువులతో మాట్లాడి ఆ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడ దగ్గరకు, వాళ్ళు అటువైపు దగ్గర ఉన్నాయి, ఆ గోడెక్కి దిగుతూ వాళ్ళు తీసుకురావడానికి అవకాశం ఉంది. వాళ్ళు వెనుక ముందు అవుతుందని చెప్పనేటువంటిది భయాందోళన ఉన్నటువంటి దాన్ని వాళ్ళ ఆందోళన తొలగించి వాళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
సార్, అట్లా మీరు ప్రభుత్వ విప్ ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు, పక్క జిల్లా కామారెడ్డిలోనూ భయంకరమైన సిచ్యువేషన్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం చేయబోతున్నారు? అక్కడ ఉన్నటువంటి వారిని ఆదుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుంది?
జరుగుతుంది కదా.
క్లౌడ్ బర్స్ట్ లాగా ఒకేసారి ఎక్కువ వర్షం కురవడం వల్ల జరిగినటువంటి ఇబ్బంది ఇది. దీన్ని అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం తీవ్రమైన కసరత్తు చేస్తూ ఉంది. బాధితులకు కూడా అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఇప్పుడు కూడా వర్షం బాగా పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది కాబట్టి మేము ప్రజలకు అప్రమత్తం చేస్తూ ఉన్నాం. భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో బయటకు ఎవరు రాకుండా ఉండాలని చెప్పనేటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా ఇలాంటి ఇబ్బంది ఉంటే క్షేత్రస్థాయిలో ఆ సమస్యను అధిగమించేటువంటి చర్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగంతో చేసేటువంటి సందర్భం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి ఉందా ఈ
అవును, నిన్న రోజు మేము బండి సంజయ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ రాజకీయాలకు తావులేదు. ఇలాంటి సందర్భంలో కేంద్రం రాష్ట్రం కలిపి చేయాల్సినటువంటి సందర్భం. మా పొన్నం ప్రభాకర్ గారు బండి సంజయ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేశారు. నేను కూడా మా ఫోన్ చేస్తే ఆ సమయం లిఫ్ట్ కాలేదు. ఈ లోపల బండి సంజయ్ గారు పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. మీ లైవ్లో ఉన్నప్పుడే నేను పొన్నం ప్రభాకర్ గారు, కేకే మహేందర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు ఒకే ఫోన్లో అధికారులతో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది కసరత్తు చేసే సమయంలో అంతకంటే ముందు పొన్నం ప్రభాకర్ గారు ఫోన్ చూసుకొని సంజయ్ గారు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిన సందర్భం, ఇక్కడ ఉన్న పరిస్థితులతో వారు చెప్పేటువంటి సందర్భం జరిగింది. వారి ఇక్కడ మనకు కావాల్సింది
అంటే నష్టపరిహారంగా ఇప్పుడు నష్టాన్ని భర్తీ చేసేందుకు ఏమన్నా కోరేటువంటి అవకాశం ఉందా? కామారెడ్డిలో రోడ్లు విధ్వంసం అయ్యాయి.
తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి అన్ని అధికార యంత్రాంగం తీసుకున్నటువంటి చర్యలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. అందులో ఏమాత్రం ఉన్నది సెకండరీ నష్టపరిహారం అనేది సెకండరీ తీసుకోవడానికి కోసం ఇప్పుడు ప్రాణ నష్టం జరగకుండా మొదటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. నష్టం అంచనా కూడా వేసిన తదుపరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చేపట్టేటువంటి అంశాలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే డిసాస్టర్ కమిటీకి సంబంధించి కూడా నిధులు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుతాం. అందులో అనుమానం.
Rajanna Sircilla జిల్లా నర్మాల ఎగువ మానేరు వద్ద ఉన్నాం. నిన్నటి నుండి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు అధికారులు అందరు ఇక్కడనే ఉన్నారు. వారిని కాపాడే ప్రయత్నంలోనే ఉన్నారు. హెలికాప్టర్ వస్తుందన్న ధీమాతో ఉన్నారు. కానీ ఇప్పటివరకు హెలికాప్టర్ రాకపోవడంతో హెలికాప్టర్ కోసం వేచి చూస్తున్నారు. అదేవిధంగా నిన్న రాత్రి 11 గంటలకు వాగులో చిక్కుకున్నటువంటి లింగన్నపేట వ్యక్తిని పడవ ద్వారా బయటకు తీసుకొచ్చారు. అయితే మానేరు ఇంకా ఎక్కువ, నిన్నటి కంటే ఇంకా ఎక్కువ వాటర్ ఫ్లో అవుతుంది. ఎందుకంటే బీపేట చెరువుకు కొద్దిగా బుంగవాడి బీపేట చెరువు నుండి వాటర్ రావడం వల్ల మానేరులో నీళ్లు ఎక్కువ అయి ఇక్కడ పెరగడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఈ ఏరియా ప్రాంతంలోకి రావద్దని సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.